మైకులు పెట్టంగానే ఇష్టం వచ్చినట్టు పెద్ద పెద్ద డైలాగులు మాట్లాడడం కాదు, క్షేత్రస్థాయికి కాస్త వచ్చి ప్రజల్ని చూస్తే, ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు చూస్తే అర్థమవుతుంది. ఆ పెమ్మసాని గారికి చెప్తా ఉన్నా, ఎయిమ్స్కి మంచినీళ్ళ సమస్య ఉంటే టెంపరీ అరేంజ్మెంట్స్ అన్నీ చేసి వాటర్ మేము ప్రొవైడ్ చేశాము, జగనన్న ప్రభుత్వం ప్రొవైడ్ చేసింది. ఆ తర్వాత పర్మనెంట్ వాటర్ సొల్యూషన్ కూడా దానికి ఒక ఐడియా ప్లాన్ చేసి దానికి అవసరమైనటువంటి అన్ని సహాయ సహకారాలు జగనన్న ప్రభుత్వం అందించింది. I think soon ఆ పర్మనెంట్ సొల్యూషన్ కూడా తొందరలోనే I think complete అయ్యి ఉండాలి. అండ్ రీసెంట్ టైమ్స్లో డెఫినెట్గా వాళ్ళు కంప్లీట్ చేసే ఉండాలి, లేదా ఏదైనా కొంచెం పెండింగ్ ఉన్నా కూడా soon it will be completed. And దాని ఎయిమ్స్కి సంబంధించినటువంటి ల్యాండ్ ఇష్యూస్ ఉంటే కూడా అవన్నీ కూడా క్లియర్ చేసింది జగనన్న ప్రభుత్వం. ఎయిమ్స్లో ఆరోగ్యశ్రీ ఇంట్రడ్యూస్ చేసింది జగనన్న ప్రభుత్వం. ఎయిమ్స్కి ఏం తక్కువ చేయలేదు. ఎయిమ్స్కి కావాల్సినటువంటి అన్ని విషయాల్లో వాళ్ళు మాతో టచ్లో ఉండేవాళ్ళు. మేము అన్ని సహాయ సహకారాలు మన రాష్ట్రంలో ఉంది కాబట్టి మేము అందించాము. ఏదో మాటలు చెప్పొద్దని చెప్పండి, వాస్తవానికి వెళ్ళి కాస్త చూసి పనిచేస్తే బాగుంటుంది.
మేడం గారు, ప్రభుత్వ ప్రభుత్వ వైద్య కళాశాలల్ని ప్రైవేట్ పరం చేయటం వల్ల మంచి ఫలితాలు వస్తాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం.
చెప్పండి, ఏం ఫలితాలు వస్తాయన్నా? ఇప్పుడు మీరున్నారు, మీ పిల్లల్ని మీరు డాక్టర్ చేయాలని అనుకున్నారు. ఇప్పుడు కోటి రూపాయలు ఫీజు అంటున్నారు వాళ్ళు. ఎంత యాభై ఏడున్నర లక్షలు చెప్తా ఉన్నారు ఫీజు, అరవై లక్షలు. మీరు కట్టగలుగుతారా? మీరు కట్టే పరిస్థితిలో ఉన్నారా? కట్టగలుగుతారా? ఇక్కడ ఉన్నటువంటి సామాన్యులు ఎంతమంది అఫోర్డ్ చేసుకుంటారు? ఎంతమందికి అఫోర్డ్ అవుతుంది ఇది? ఇలాంటి పరిస్థితుల్లో ప్రైవేటైజేషన్ పెడితే వాళ్ళు ఎంతకంటే అంత కమ్ముకోవచ్చు. సామాన్యుడికి డాక్టర్ విద్య అనేది దూరం చేసే ఒక ప్రయత్నం, ప్రైవేట్ వాళ్ళు ఇష్టానుసారంగా రేట్లు పెట్టుకొని అమ్ముకునేటువంటి ఒక ప్రయత్నం, సామాన్యుడికి కార్పొరేట్ వైద్యాన్ని దూరం చేసేటువంటి ఒక ప్రయత్నం, ఇదొక స్కామ్. దీంట్లో సొమ్ము చేసుకోవడానికే ఈ ఆలోచన చేస్తున్నారు. దీంట్లో ప్రజల్ని, ప్రజలకు సంబంధించినటువంటి ఆరోగ్య సేవల్ని పూర్తిగా కూడా డినై చేస్తూ, వాళ్ళకు ఆరోగ్య రంగంలో ప్రజల్ని మోసం చేస్తూ, ప్రభుత్వంగా వాళ్ళ బాధ్యత నుంచి వాళ్ళు వైదొలుగుతూ వాళ్ళ లబ్ధి కోసం చేస్తున్నటువంటి ఆలోచనలుగా మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది.
మేడం, ఆరోగ్య ఆరోగ్యశ్రీ గవర్నమెంట్ కట్టలేకపోతుందని ఆరోగ్యశ్రీ బంద్ చేస్తున్నారు అంటారు.
రైట్.
దాని మీద ఎట్లా
గవర్నమెంట్.
ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ ఎన్టీఆర్.